లైట్ లైట్గా చినుకులు అయితే పడుతుంది. సో నాకైతే బాగా చలి వేస్తుంది అనమాట. నేనైతే ఇదిగో టోపీ అయితే తెచ్చుకున్నాను. సో టోపీని అయితే
పైన చూడండి ఫ్రెండ్స్, రాయలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. వర్షం అయితే ఇప్పుడే కొద్దిగా లైట్గా స్టార్ట్ అయిందనమాట. కొండ మధ్యలో గ్లాస్ని అయితే తిక్కేసినారు. ఓ ఇవి వచ్చేసి అయితే మేకన దేనికి కట్టేసి ఉంటారు ఫ్రెండ్స్. అవి వచ్చేసి కొండలు అయితే ఇక్కడ పడిపోవడం జరిగింది. అవి చూసి ఎవరో తిక్కేసేసి ఉన్నారనమాట.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి అయితే నేనైతే కొండకైతే రావడం జరిగింది. సో కొండలో అయితే కొండ నుంచి అయితే కొన్ని వ్యూ పాయింట్ అయితే కనిపిస్తున్నాయి. సో వాటిని అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో వీడియో వచ్చేసి అయితే చాలా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మీరైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి.
పైన చూడండి ఫ్రెండ్స్, రాయలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. వర్షం అయితే ఇప్పుడే కొద్దిగా లైట్గా స్టార్ట్ అయిందనమాట. కింద చూడండి, అది మొత్తం వచ్చేసి అడవి అనమాట. చూడండి ఫ్రెండ్స్, పొలాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలాగే చుట్టుపక్కల కొండలకైతే పొగ మంచు ఏ విధంగా కప్పేసి ఉన్నాయో చూడండి. ఇక్కడ నుంచి చూడడానికి అయితే లొకేషన్ అయితే చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇవి మొత్తం ఈత దుబ్బులే ఉన్నాయి. ఈ కొండ చుట్టూరా మొత్తం ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం ఈత దుబ్బులే ఉన్నాయన్నమాట ఈ కొండ మొత్తం. ఈ చెట్టును చూడండి ఫ్రెండ్స్, ఎవరో కొమ్మలు అయితే ఏ విధంగా నరికేసి ఉన్నారో. ఎందు నిమిత్తం ఇక్కడ తిక్కేసేసినారు ఈ గ్లాసును. కొండ మధ్యలో గ్లాసును అయితే తిక్కేసినారు. ఓ ఇవి వచ్చేసి అయితే మేకన దేనికి కట్టేసి ఉంటారు ఫ్రెండ్స్. అవి వచ్చేసి కొండలు అయితే ఇక్కడ పడిపోవడం జరిగింది. అవి చూసి ఎవరో తిక్కేసేసి ఉన్నారనమాట. చూడండి,
లైట్ లైట్గా చినుకులు అయితే పడుతుంది. సో నాకైతే బాగా చలి వేస్తుంది అనమాట. నేనైతే ఇదిగో టోపీ అయితే తెచ్చుకున్నాను. నేనైతే టోపీని అయితే వేసేసుకున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల అయితే పొగ మంచు ఏ విధంగా కప్పుకొని వస్తుందో. ఫ్రెండ్స్, మొత్తం పొగ మంచు అయితే కప్పేసింది నా మీదికి. సో చూడండి, ఇదిగో మొత్తం ఇవంతా పొగ మంచు అనమాట. ఇదిగో చూడండి, పొగ మంచు అయితే ఏ విధంగా కప్పేసిందో ఏమీ కనిపించట్లేదు అనమాట. చూడండి, ఇదిగో చుట్టుపక్కల అన్నీ అయితే పొగ మంచు అయితే కప్పేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం జోసెఫ్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్, రాబోయే వీడియోలో కలుసుకుందాం.